నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. బతుకమ్మ పండుగ రాని వచ్చేసింది. మహాలయ అమావాస్య రోజు బతుకమ్మను ఎంగిలి బతుకమ్మగా అలంకరిస్తారు. రకరకాల పువ్వులతో, తంగేడు, గునుగు పువ్వులు, బంతి పువ్వులు, రకరకాల పువ్వుతో అమ్మవారిని చక్కగా ఒక కోణం రూపంలో చక్కగా అలంకరిస్తారు. అలంకరించి మధ్యలో గౌరమ్మను పెట్టి, పసుపు గౌరమ్మను తయారు చేసి మధ్యలో పెట్టి చుట్టూ పువ్వులతో అమ్మవారిని పేర్చు పేర్చుతూ వస్తారు. ఆ తర్వాత అటుకులు బెల్లము నైవేద్యం పెడతారు. ఆ తర్వాత దీపారాధన వెలిగించుకొని వాళ్ళ ఇంటి ముందు ఒక రెండు సుట్లు మూడు సుట్లు తిరిగేసిన తర్వాత అందరూ ఒకే రకంగా అందరూ ఒకే ఒకే ఇంటి ఒక ఇంటి దగ్గర సామూహికంగా అందరూ బతుకమ్మను తెచ్చి ఒక ఒకటే చోట పెట్టి బతుకమ్మను ఆడుతారు. ఇంకా ఆ రోజు అమ్మవారు మొదలు పెట్టుకొని బతుకమ్మను ఎంగిలి బతుకమ్మగా మొదలు పెట్టుకొని తొమ్మిది రోజులు బతుకమ్మ పండుగ జరుపుకుంటారు. అయితే అమావాస్య తెల్లారి నుంచి మనకు నవరాత్రులు, దేవి నవరాత్రులు మొదలవుతాయి. అలాగే ప్ర మగువలు ఆ రోజు బతుకమ్మ పండుగ రోజు రకరకాల పట్టు చీరలతో చక్కగా అలంకరణ చేసుకొని అమ్మవారు ఉన్నారు అన్నట్లుగా త తయారయ్యి బతుకమ్మనైతే బతుకమ్మ ఆటలు అయితే ఆడుతూ ఉంటారు. ఇంకా ఇప్పుడు దసరా సెలవులు వచ్చేస్తాయి. అమావాస్య రోజు నుంచే దసరా సెలవులు అనేది ఇచ్చేస్తారు. ఇంకా ఆడపడుచులు కూడా అమ్మగారింటికి వచ్చేస్తూ ఉంటారు. తమ పిల్లలు అంతా కలిసి సెలవులు సెలవులు ఇస్తారు కదా. ఇంకా బతుకమ్మ పండగ నుంచి దసరా పండగ వరకు మనకు సెలవులే ఉంటాయి కదా పిల్లలకి. అందుకని అమ్మగారింటికి అయితే వచ్చేస్తూ ఉంటారు. అమ్మగారింటి కాడ అంగరంగ వైభవంగా బతుకమ్మ పండుగలు వేడుకలు చేస్తారు తొమ్మిది రోజులు. ఇంకా దేవీ నవరాత్రుల్లో అంటే అమావాస్య తెల్లారి నుంచి దేవీ నవరాత్రులు అనేది మొదలవుతూ ఉంటాయి. ఆ దేవీ నవరాత్రులు మొ మొదటి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా, రెండవ రోజు గాయత్రీ దేవిగా అమ్మవారిని అలంకరించి ఆ రోజు ఏ చీర కట్టాలో ఆ చీర కట్టి అమ్మవారికి నైవేద్యము ఏ నైవేద్యం పెడతారో ఆ నైవేద్యంతో అమ్మవారిని దేవి నవరాత్రుల్లో అమ్మవారిని అలంకరిస్తారు. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి రకరకాల చీరలతో అలంకరించి ఆలయాల్లో కానీ మండప మండపాలలో కానీ అమ్మవారిని వైభవంగా పూజలు చేసుకుంటారు. అలాగే మగువలంతా కలిసి పట్టు వస్త్రాలు ధరించి చక్కగా కుంకుమ అర్చనలు కూడా చేస్తారు. ఇలాంటివి మనము జీవితంలో మళ్ళీ మళ్ళీ జరుపు జరుపు దసరా పండుగ, బతుకమ్మ పండుగ మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలని కోరుకుంటాను.